అండ్ కంపల్సరీగా ఆల్ టైప్ ఆఫ్ లెహంగాల కంపల్సరీగా మన దగ్గర అస్తర్తో పాటు can can అనేది కంపల్సరీగా ఉంటుందన్నమాట. దీని లుక్ అనేసి ఎట్లా బ్యూటిఫుల్గా ఉంటాయి చూస్తున్నారు కదా. 680 రూపీస్ నుంచి 25,000 రూపీస్ వరకు మన దగ్గర కలెక్షన్స్ ఉన్నాయండి. నమస్కారం అండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను తీసుకొని వచ్చాను లెహంగాస్లో లాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసి. మీరు కూడా ఒకవేళ లెహంగాస్ దాంట్లో బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారా, మంచి ప్రాఫిటేబుల్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఈ కలెక్షన్ గురించి చెప్పాలంటే దీంట్లో మన దగ్గర థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ కలెక్షన్స్ ఉన్నాయి. కానీ దీంట్లో 100 and 100% మీరు ఇక్కడ వచ్చేసి మంచిగా ఒక బిజినెస్ సెటప్ చేసుకోవచ్చు, మంచిగా మార్జిన్ తీసుకోవచ్చు. దీనిలో 100% మార్జిన్ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకు అని అంటున్నాను, మన దగ్గర ఏంటంటే 680 రూపీస్ నుంచి 25,000 రూపీస్ వరకు మన దగ్గర కలెక్షన్స్ అనేది ఇక్కడ స్టార్ట్ అయిపోతుంది. అండ్ మన దగ్గర థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాగా మనం ఇప్పుడు కొన్ని కలెక్షన్స్ ఈ వీడియోలో మనం షేర్ చేయబోతున్నాం అనమాట. సో ఇప్పుడు దాంట్లో కొన్ని కలెక్షన్ మనం షేర్ చేయబోతాం అనమాట. సో బ్యూటిఫుల్ కలెక్షన్ నేను చూపిస్తున్నాను. ఇది మన దుప్పట్టా అనమాట ఫ్రెండ్స్. దుప్పట్టా మీరు చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్ అనేది దుప్పట్టా సెక్షన్ లో ఇక్కడ కలెక్షన్స్ ఉంటుందో. దాంతో పాటు ఇప్పుడు మన క్రష్ మోడల్లో లెహంగాస్ అనేది తీసుకొని వచ్చాను. చాలా సూపర్ కలెక్షన్ విత్ చాలా తక్కువ రేట్లో కలెక్షన్స్ ఉంటాయి కాబట్టి ఈ కలెక్షన్ లో మార్కెట్ లో మినిమం మీకు ఒక మినిమం 3, 4, 5 థౌసండ్ లో కలెక్షన్ దొరుకుతుంది. కానీ మన దాంట్లో ఏంటంటే చాలా తక్కువ రేట్లో కలెక్షన్స్ ఉన్నాయండి. సో ఇక్కడ వచ్చేసి మీరు కూడా ఒకవేళ లెహంగాస్లో మంచిగా బిజినెస్ సెటప్ చేయాలనుకుంటున్నారా, సో ఇక్కడ వచ్చేసి ఒక్కసారైనా అజ్మీరా ఫ్యాషన్కి విజిట్ చేయండి. ఇక్కడ మన దగ్గర లెహంగాస్ గురించి చెప్పాలంటే పార్టీ వేర్ కాన్సెప్ట్ నుంచి మన దగ్గర వెడ్డింగ్ కాన్సెప్ట్ వరకు ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. దాంట్లో మనం కొన్ని కలెక్షన్ మిక్సింగ్లో చూపించబోతున్నాను అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ కూడా మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఇక్కడ ఉందో. కలర్ఫుల్ కాంబినేషన్ విత్ మీరు చూస్తున్నారు కదా, ఇది జరీ కాన్సెప్ట్ అండి, స్పార్కల్ జరీ కాన్సెప్ట్ తో పాటు. అండ్ ఇక్కడ జరీ కాన్సెప్ట్ తో పాటు ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఇక్కడ ఇచ్చేసారనమాట. దీనిలో 4 కలర్స్ ఉన్నాయండి. 4 కలర్స్ చాలా బ్యూటిఫుల్ పెస్టల్ కలర్ లో కలెక్షన్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో మీరు కూడా ఒకవేళ పెస్టల్ కలర్ లో మంచిగా కలెక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారా, సో అజ్మీరా ఫ్యాషన్ ని విజిట్ చేయండి. సో నెక్స్ట్ కలెక్షన్ గురించి చెప్పాలనుకుంటున్నానండి. ఇది జిమిచూ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా షైనింగ్ ఫుల్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ప్లస్ ఏంటంటే ఇది ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ ఇక్కడ మీకు sequence work, embroidery work concept అనేది ఎంత బ్యూటిఫుల్ ఇచ్చేసారో చూడొచ్చు. అండ్ కంపల్సరీగా ఆల్ టైప్ ఆఫ్ లెహంగాల కంపల్సరీగా మన దగ్గర అస్తర్తో పాటు can can అనేది కంపల్సరీగా ఉంటుందన్నమాట. దీని లుక్ అనేసి ఎట్లా బ్యూటిఫుల్గా ఉంటాయి చూస్తున్నారు కదా. 680 రూపీస్ నుంచి 25,000 రూపీస్ వరకు మన దగ్గర కలెక్షన్స్ ఉన్నాయండి. 25,000 వరకు లోపల కలెక్షన్ చూపించాలంటే విదిన్ మంచిగా మార్కెట్లో 50,000, 70,000, 1 lakh పైన కూడా కలెక్షన్స్ అలాంటి సేల్ అవుతాయి. సో అలాంటి కలెక్షన్స్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. బాలీవుడ్ ప్యాటర్న్ కలెక్షన్స్ కావాలంటే ఒక్కసారి అజ్మీరా ఫ్యాషన్కి విజిట్ చేయడానికి మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ కాన్సెప్ట్ కటువా ప్యాటర్న్లో తీసుకొని వచ్చాను, వెల్వెట్ కాంబినేషన్లో. అండ్ విత్ మీరు చూస్తున్నారు కదా సీక్వెన్స్లో ఎంత బ్యూటిఫుల్ అనేది కట్ వర్క్ డిజైన్ ఇక్కడ ఇచ్చేసారనమాట. టోటల్గా దీని లెంత్ అనేది అయితే ఎంత బ్యూటిఫుల్ లెంత్ విత్ కలెక్షన్స్ గురించి చెప్పాలంటే ఇలాంటి కలెక్షన్స్ ఒకవేళ మీరు మార్కెట్లో పోయి ఒకవేళ ఏదైనా కలెక్షన్ మీకు నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టేసేయండి అండ్ ప్రైజెస్ కనుక్కోండి. అండ్ అదే స్క్రీన్ షాట్ మీరు ఏదైనా మీ Hyderabad సైడ్ అయినా లేకుంటే ఏ సైడ్ అయినా మీరు ఏ సైడ్ ఉంటున్నారో ఆ సైడ్కి ఒక షోరూంలో పోయి ఒకసారైనా ఆ లెహంగాస్ ఎంతలా దొరుకుతుంది అని ఒక్కసారి ఎంక్వైరీ చేయండి. అప్పుడు మీకు పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఆ లెహంగాస్ మీకు మినిమం మార్కెట్లో 25,000 ప్లస్, 50,000, 60,000, 70,000, 1 lakh పైన కూడా కలెక్షన్స్ అవుతాయి. కానీ మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్లో కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి. ఎందుకంటే అజ్మీరా ఫ్యాషన్ ఒక రియల్ మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి ఇలాంటి కలెక్షన్స్ చాలా తక్కువ రేట్లో రీజనబుల్ ప్రైస్లో కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతాయి. సో ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ గురించి చెప్పాలంటే చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ అనేది ఇక్కడ వచ్చేసి వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద, ఈ ఫ్యాబ్రిక్ మీద కలర్ఫుల్ హ్యాండ్ వర్క్ కాన్సెప్ట్ ఇచ్చేసారు. అండ్ టోటల్ గా మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ అనేది ఒక లుక్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. ఇక్కడ వచ్చేసి ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి చూస్తున్నారు కదా, ఎంత వెల్వెట్ బేస్ పైన ఎంత హైలైట్ గా కలర్ కాంబినేషన్ డిజైన్ ఇక్కడ ఇచ్చేసారు. సో ఇదే కాకుండా ఇంకొకటి beautiful red colour, maroon colour, dark colour, dusty colour, ఏ టైప్ కలర్స్ కావాలనుకున్నా కూడా మన దగ్గర ఇక్కడ వెరైటీస్ అనేది దొరుకుతుందండి. So beautiful rich combination design. So ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్ మన దగ్గర థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కానీ ఇవన్నీ కలెక్షన్ మనం వన్ వీడియోలో చూపేయలేము. ఇవన్నీ lehenga సెక్షన్లో lehenga చూస్తున్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ కలెక్షన్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయన్నమాట. దాంట్లో ఇది కూడా మీరు చూడొచ్చు, ఇది కూడా ఎంత సూపర్ కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఇది జస్ట్ అండర్ 2000 అండి. ఇది అండర్ 2000లో కూడా మీరు కలెక్షన్ చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్ అనేది కాన్సెప్ట్. అండ్ విత్ నెటెడ్ కాన్సెప్ట్లో ఇలాంటి డిజైన్ ఇక్కడ ఇచ్చేసారనమాట. సో ఇక్కడ వచ్చేసి ఎంత మీకు ఎలాంటి డిజైన్ కావాలనుకున్నా, ఎలాంటి కాన్సెప్ట్ కావాలనుకుంటా అన్ని డిజైన్స్ ఇక్కడ దొరుకుతాయి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ డిజైన్స్ నేను చూపించాలంటే వీడియో లెంత్ అనేది ఎక్కువగా అయిపోతుంది కాబట్టి నేను కొన్ని కలెక్షన్సే చూపించబోతున్నాను అనమాట. సో ఇంకా మోర్ డిజైన్స్, ఇంకా మోర్ డిజైన్స్ వెరైటీస్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్స్కి కాంటాక్ట్ కండి. అండ్ ఇలాంటి collections more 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 beautiful collections మీరు వాట్సాప్ త్రూ ఈజీగా చూసుకోవచ్చు, వీడియో కాల్ త్రూ చూసుకోవచ్చు. చూస్తున్నారు కదా వీడియోస్లో ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. సో బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి, కానీ ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ మీ సొంతం చేసుకోవాలంటే స్క్రీన్ పైన నెంబర్స్కి కాంటాక్ట్ అయినా చాలు, ఈజీగా మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టగలుగుతారు. ఆన్లైన్ ఆర్డర్ పెట్టి విదిన్ ఎనీ ఆప్షన్స్ ఉన్న ఆన్లైన్ ఆర్డర్ అయినా లేకుంటే ఇక్కడ వచ్చి విజిట్ చేసుకుని అయినా, బై హ్యాండ్ అయినా, ట్రాన్స్పోర్టేషన్ అయినా మీరు ఈజీగా తీసుకొని పోవచ్చు, లేకుంటే ట్రాన్స్పోర్ట్లో కూడా వేయచ్చు అనమాట. సో ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్స్కి కాంటాక్ట్ కండి, ఆన్లైన్ ఆర్డర్ పెట్టండి, హ్యాపీగా బిజినెస్ సెటప్ చేయండి. సో ఫ్రెండ్ మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.